Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించినట్లు దేవుడు మనకు సమయాన్ని దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం కీర్తన గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము 128వ కీర్తన మరియు 129వ కీర్తన. ముందుగా మనం 128వ కీర్తనలో నుండి మొదటి 4 వచనాలు చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ప్రభువుకు భయపడేవారు, those who fear the Lord. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవునికి భయపడి ఆయన వాక్య ప్రకారం జీవించడం వలన నిజమైన ఆనందం లభిస్తుందని కీర్తనకారుడు ప్రకటించాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించే వారికి నిజమైనటువంటి సంతోషం దొరుకుతుంది. అలా చేసేవారు తమ శ్రమ ఫలాన్ని, తమ కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారు. వారి అనుదిన జీవితంలో సామరస్యాన్ని, శాంతిని వారు అనుభవిస్తూ ఉంటారు. సీయోను వైపుకు తిరిగిన వారందరిపైన దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని ప్రార్థించినట్లుగా ఈ కీర్తనలో మనం చూస్తాం. అనేక గొప్ప శక్తులు ఇశ్రాయేలు నాశనం చేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ ఇశ్రాయేలు బలంగా నిలబడగా అవి ధూళిగా మారిపోయాయి. దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షం నిలబడి వారికి సహాయం చేశాడు. తన ప్రజల్ని రక్షించేది దేవుడే అని కీర్తనకారుడు పాడినట్లుగా ఈ యొక్క కీర్తనలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం అనేది మనకెంతో ధన్యత అనేది ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తోంది. ఇందులో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 129:1 నుండి 8 వచనాల ప్రకారంగా దేవుడు అణిచివేసే వారి శక్తిని విచ్ఛిన్నం చేస్తాడు. ఎవరైతే తన బిడ్డల్ని అణిచివేయాలని చూస్తారో వారి యొక్క శక్తిని ఆయన విచ్ఛిన్నం చేస్తాడు.
తద్వారా ఆయన తన ప్రజల్ని విముక్తి చేస్తాడు, వారికి విడుదలను అందిస్తాడనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుని ప్రజల పట్ల ఎప్పుడు కూడా దేవుడు తోడుగా ఉండి వారిని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఎవరైనా లేదా ఏ శక్తి అయినా దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడినప్పుడు, ఆయన ప్రజలపై భారం మోపబడుతున్నప్పుడు దేవుడు వారి పట్ల ఉంటాడనేది వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం అటువంటి వాటిని బట్టి భయపడకూడదు లేదా మనము అసూయ పడకూడదు. కానీ దేవుని వైపు మనం చూసినప్పుడు దేవుడే మనకు విజయాన్ని అందిస్తూ ఉంటాడు. ఆయన తన పరిపూర్ణ సమయంలో వారు ఎంత బలంగా కనిపించినప్పటికీ కూడా దేవుడు వారి బలాన్ని ఛేదించి మనల్ని నిలబెడతాడనేది లేఖనం జ్ఞాపకం చేస్తుంది. దేవుడు తన తగిన సమయంలో తన ప్రజల కొరకు ఆయన వేంచేసి ఆయన కార్యం జరిగిస్తాడనేది లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే 128:1 ప్రకారంగా ప్రభువునందు భయంతో నడుచుకుంటూ ఆయన మాటలను, ఆయన వాక్యాన్ని అనుసరించడం ద్వారా నిజమైనటువంటి ఆనందం లభిస్తుంది. కీర్తన 112:1లోను అలాగే కీర్తన 119:1 వచనంలోను ఈ విషయాన్ని మరలా మనం చదవగలుగుతాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటల ప్రకారం, ఆయన వాక్య ప్రకారం జీవించేవారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. విధేయత గల విశ్వాసం లేకుండా దేవుణ్ణి సంతోషపెట్టడము అసాధ్యం. దేవుణ్ణి మనం సంతోషపెట్టాలంటే విధేయతతో కూడిన విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. విధేయత అంటే దేవుని యొక్క వాక్యానికి మనం శ్రద్ధ చూపడం, మన అనుదిన జీవితాల్లో దానిని పాటించడం, వాక్యానుసారంగా మన జీవితం మనం నడిపించుకొని దేవునికి ఇష్టంగా బ్రతకడం. అలా చేయడంలో విధేయతతో కూడిన జీవితము దేవుణ్ణి సంతోషపెట్టడమే కాకుండా విధేయత చూపే వ్యక్తికి అది లోతైన మరియు శాశ్వతమైన ఆనందాన్ని తీసుకొని వస్తుంది. మనం దేవునికి విధేయత చూపిస్తుంటే మనం అంతరంగంలో ఎంతో ఆనందాన్ని, ఎంతో సమాధానాన్ని మనం అనుభవించగలుగుతాం. అది దేవుని కూడా సంతోషపెడుతుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో దేవునికి భయపడి జీవించడం నేర్చుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అప్పుడు మన కుటుంబము సంపూర్తిగా దీవించబడుతుంది. దేవుని యొక్క కార్యాలు మనం చూడగలుగుతూ ఉంటాం. మనకు వ్యతిరేకంగా వచ్చినటువంటి ఎలాంటి శక్తినైనా దేవుడు మన ఎదుట నిలవకుండా ఆయన మన పక్షాన పోరాడి మనల్ని నిలబెడతాడు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ రోజున మన ముందు ఎంతటి క్లిష్టమైనటువంటి, ఎంతటి బలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నప్పటికీ దేవుడు మనకున్నటువంటి ఆ పరిస్థితిని ఛేదించడానికి శక్తినిస్తాడు. తన కృపను మనకు అందించి మనం అధిగమించేటట్లు దేవుడి యొక్క కృప మనకి ఇస్తాడనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుని ఎరిగినటువంటి ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా మనం ప్రతిరోజు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం నేర్చుకోవాలనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. అనగా ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తూ వాక్య ప్రకారం మనం జీవించడం నేర్చుకుంటే మనం తగిన ఫలితాన్ని అనుభవిస్తాం. దేవుని గొప్ప మేలు మనం పొందుతాం. మన అంతరంగంలో శాంతి, సమాధానం మనకు ఉంటుంది అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యానుసారంగా మనం జీవించే ఆ కృప ఇవ్వమని దేవునికి మనం ప్రార్థన చేద్దాం. దేవుడు తన బిడ్డల్ని ఎన్నడూ మరవక వారికి సహాయం చేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన వైపు మనం చూస్తూ ఈ విశ్వాస ప్రయాణంలో సాగటానికి దేవుని సహాయాన్ని కోరుదాం. అందరం కూడా దేవుని యొక్క సహాయం కోరుతూ ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ క్షణంలో మాకున్న కష్టాలను మేము భరించగలిగేలాగా మీ కృపను మాకు దయచేయండి. అలాగే ప్రభా, మా జీవితాల్లో ఎదురవుతున్న కష్టాలను మరియు నీవిచ్చే తీర్పును నమ్మడానికి మాకు సహాయం చేయండి. ప్రభా, నీకు వందనాలు. నీ కృప, నీ సన్నిధి ఎల్లప్పుడూ కూడా నాయన నీపైన ఆధారపడి జీవించే కృప మాకు ఇవ్వమని మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.